సో మ్యామ్, ఐవీఎఫ్లో మనకి యూజువల్గా 2 to 3 eggs లేకపోతే 4 to 5 eggs కూడా తీస్తూ ఉంటారు కదా మ్యామ్, లైక్ కలెక్షన్ అప్పుడు. సో కానీ మనకి ఇంప్లాంట్ చేసేది వచ్చేసరికి 1 ఎగ్ అండ్ 1 స్పర్మే కదా మ్యామ్. సో ఈ మిగతా ఎగ్స్ అన్ని ఏం చేస్తారు మ్యామ్? సో వాటి ప్రాసెస్ ఎలా ఉంటుంది?
కామన్గా ఏంటి అంటే లైక్ సపోజ్ ఫిమేల్ బాడీలో ఒక 8 to 10 eggs అట్లా ఉన్నాయనుకోండి, 10 ఎగ్స్ని మనం డెవలప్ చేయడానికి డైలీ ఇంజెక్షన్స్ ఇస్తాం. సో కొంతమందికి 10కి 10 డెవలప్ అవ్వచ్చు, కొంతమందికి అరౌండ్ 8 or 6 అట్లా డెవలప్ అవుతాయి. సో బయటికి సపోజ్ 8 ఎగ్స్ తీసామనుకోండి, 8 ఎగ్స్ డెవలప్ అయ్యాయి, 8 ఎగ్స్ని బయటికి తీస్తాం. అందులో ఎన్ని మెచ్యూర్ ఉన్నాయి అనేది చూస్తాం. సో అన్నిట్లో కూడా మనం స్పర్మ్ని ఇంజెక్ట్ చేయం. ఏవైతే మెచ్యూర్ ఎగ్స్ ఉంటాయో వాటిలో మాత్రమే మనం స్పర్మ్ ఇంజెక్ట్ చేస్తాం. సో సపోజ్ ఈ 8లో 7 మెచ్యూర్ ఉన్నాయనుకోండి, 7 లోపలికి మనం స్పర్మ్స్ని ఇంజెక్ట్ చేస్తాం. సో ఇంజెక్ట్ చేసిన తర్వాత ఎన్ని ఫర్టిలైజ్ అవుతాయి అనేది నెక్స్ట్ డే చెక్ చేస్తాం. 7లో కొంతమందికి 7 ఫర్టిలైజ్ అవ్వచ్చు, కొంతమందికి 6 అవ్వచ్చు, కొంతమందికి 5 అవ్వచ్చు. సో దాని తర్వాత మనం ఒక 5 డేస్ వరకు బయట కల్చర్ చేస్తాం. ఈ 5 డేస్ కల్చర్ చేసిన తర్వాత మనకి అల్టిమేట్గా 5th day baby ఎన్ని వస్తాయో చెక్ చేస్తాం. సో ఇది ఎలా ఉంటుంది అంటే మనకి కన్వర్షన్ ఉంటుంది. సపోజ్ మనకి ఇప్పుడు 8 ఎగ్స్ వచ్చాయి, 7 ఫర్టిలైజ్ అయ్యాయి, 7లో 7కి బేబీస్ రావు. యూజువలీ అన్నీ బాగుంటాయి, అంటే ఎగ్ క్వాలిటీ బాగుండి, స్పర్మ్ క్వాలిటీ బాగుండి, జెనెటిక్ పరంగా అంటే లైక్ జీన్స్ పరంగా కూడా బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ బాగున్నట్టయితే మనకి అరౌండ్ ఈ 8లో ఒక 4 బేబీస్ వరకు రావచ్చు, 5th day babies. కొంతమందికి 2 వస్తాయి, కొంతమందికి 5 వస్తాయి, కొంతమందికి లైక్ 4 వస్తాయి. సో ఇదంతా కూడా మనకి ఎగ్ స్పర్మ్ క్వాలిటీ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో సపోజ్ ఒకవేళ ఈ కండిషన్లో 4 బేబీస్ వచ్చాయి అనుకోండి, మనం ఈచ్ టైం ఎన్ని పెడతామంటే 2 బేబీస్ ట్రాన్స్ఫర్ చేస్తాం. సో 2 బేబీస్ని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కొన్ని కండిషన్లో మనకి 2కి 2 ఇంప్లాంట్ అవ్వచ్చు, ఆర్ 1 ఇంప్లాంట్ అవ్వచ్చు, ఆర్ కొంతమందికి ఇంప్లాంట్ అవ్వకపోతే ప్రెగ్నెన్సీ నెగిటివ్ వస్తుంది. సో ఫస్ట్ అటెంప్ట్లో 2 ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇన్ కేస్ పాజిటివ్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఈ 2 బేబీస్ రిమైనింగ్ ఏవైతే బేబీస్ ఉన్నాయో అవి ఎక్సెస్ బేబీస్ అంటారు. సో 2 బేబీస్ కంటే ఎక్సెస్ ఉన్న బేబీస్ని అన్నీ ఫ్రీజింగ్లో పెట్టుకోవచ్చు, ఆప్షన్ ఉంటుందన్నమాట. సో మనకి కొంతమందికి 6 వచ్చాయనుకోండి, 2కి మనం ట్రాన్స్ఫర్ చేసేసి రిమైనింగ్ 4 బేబీస్ని ఫ్రీజింగ్ పెట్టుకుంటాం. ఆ ఫ్రీజింగ్ అనే ఆప్షన్ మనకి 10 years వరకు కూడా బేబీస్ అనేటివి వయబుల్గా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారు, ఫస్ట్ అటెంప్ట్లోనే ఇన్ కేస్ పాజిటివ్ వచ్చింది అనుకోండి, సో డెలివరీ అయ్యాక కూడా అంటే లైక్ సెకండ్ బేబీ కోసం ఆల్మోస్ట్ ఒక డెలివరీ అయ్యాక 2 yearsకి 3 yearsకి అలా వస్తూ ఉంటారు సెకండ్ బేబీ కోసం. సో ఆల్రెడీ వాళ్ళకి ఎంబ్రియోస్ ఉన్నట్టయితే మనం బయటికి తీసిన తర్వాత బేబీ అనేది సర్వైవ్ అయిందా లేదా చూస్తాం. సర్వైవ్ అయింది, గుడ్ ఉంది అంటే కూడా మనం ఈ బేబీస్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాం. సో చాలామంది కపుల్స్ మనకి ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు, పాజిటివ్ వచ్చినాక కూడా సెకండ్ టైం వచ్చి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయించుకొని మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చి మళ్ళీ రెఫర్ చేసిన వాళ్ళు కూడా చాలామంది కపుల్స్ ఉన్నారు.
సో మ్యామ్, మనకి ఎరా అనే టెస్ట్ ఉంది కదా మ్యామ్, సో ఇది ఎవరికి చేస్తారు, ఏ టైంలో నీడ్ ఉంది మ్యామ్ ఇది చేయడానికి?
సో ERA test అనేది ఏంటి అంటే ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ యాసే టెస్ట్ అనమాట. సో నార్మల్గా కామన్గా కొంతమంది ఫస్ట్ సైకిల్ ఫెయిల్ అయింది, ఐవీఎఫ్ సెకండ్ సైకిల్ ఫెయిల్ అయింది, అట్లా రికరెంట్ ఫెయిల్యూర్స్ ఉంటారు. సో 3 టైమ్స్ మనం ట్రాన్స్ఫర్ చేసినా కూడా 3 టైమ్స్లో కూడా తనకి గుడ్ ఎంబ్రియోస్ ఉన్నాయి అండ్ గుడ్ లైనింగ్ ఉంది, ఇవన్నీ పారామీటర్స్ నార్మల్ ఉన్నప్పటికీ కూడా తను కన్సీవ్ అవ్వలేదు అన్నప్పుడు మనం ఈ ERA test అనేది యూజువల్లీ కొంతమంది కపుల్స్కి సజెస్ట్ చేస్తాం. దీనిలో ఏం తెలుస్తుంది అంటే మనకి ఎండోమెట్రియం. సో ఇప్పుడు నార్మల్గా వాళ్ళకి అరౌండ్ 8th day are 10th day అట్లా వాళ్ళని కింద ఎండోమెట్రియం లోపల నుంచి ఒక శాంపిల్ కలెక్ట్ చేస్తాం, దీన్ని టెస్టింగ్ పంపిస్తాం. సో దేనికి పంపిస్తామంటే మనం పెట్టినప్పుడు ఇప్పుడు నార్మల్గా ప్రెగ్నెన్సీ అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఎండోమెట్రియం అండ్ బేబీ ఈ రెండు కూడా సింక్రోని అంటే సేమ్ పేజ్లో ఉన్నప్పుడే మనకి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. సో కొంతమందికి ఏంటి అంటే ఈ ERA test చేయడం వల్ల మనకి రిసెప్టివిటీ అనేది తెలుస్తుంది. ప్రీ రిసెప్టివ్, పోస్ట్ రిసెప్టివ్ అంటారనమాట. సో మనం బేబీని ఇప్పుడు 5th day baby ఉందనుకోండి, 5th day injection start చేసి 5th day రోజు పెడుతున్నామా లేదా అనేది చూసుకోవాలి. కొన్నిసార్లు ప్రీ అని వచ్చింది అనుకోండి, అంటే ఏంటి 1 డే ప్రయర్ టు ఇంజెక్షనే మనం బేబీ అనేది ట్రాన్స్ఫర్ చేస్తే ఎండోమెట్రియం అనేది యాక్సెప్ట్ చేస్తుంది. కొన్నిసార్లు పోస్ట్ అంటారు, అంటే ఏంటి మనం ఈరోజు బేబీని పెట్టాం బట్ ఆ ఎండోమెట్రియం అనేది నెక్స్ట్ డేకి యాక్సెప్టివిటీ చూపిస్తుంది అంటే వాళ్ళకి ఈ రోజు కాకుండా 1 డే డిలే చేయాలన్నమాట. బట్ యూజువల్లీ ఇదంతా అక్యురేట్ కాదు, ఎందుకంటే ఇది ఓన్లీ ఆ పర్టికులర్ మంత్ ఎండోమెట్రియంని రిఫ్లెక్ట్ చేస్తుంది కాబట్టి.